నమస్తే, welcome to our channel. ఎక్కడైనా ఏ కన్న తల్లైనా సరే తనను ఓడించి మరీ తన కొడుకు గెలవాలని చూస్తారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇక్కడ హైదరాబాద్లో కోర్టు తనను గెలిపించినా తన కొడుకును గెలిపించినా కాదని విజయమ్మ చెన్నై కోర్టులో అప్పీల్ వేశారు సరస్వతి షేర్ల గురించి. మరి ఈ బదలాయింపులో తనకు వచ్చినటువంటి తీర్పుని ఏ విధంగా చూడాలి? మరి కన్న తల్లిగా ఆమె గెలిచిందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఈ సరస్వతి షేర్ల బదలాయింపు గురించి వైఎస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి గొడవలు మన అందరికీ తెలిసిందే సార్. మరి ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేయాలంటూ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ హైదరాబాద్ ఎన్సీఎల్టీ అప్రోచ్ అవ్వడం, తను గెలవడం, మరి తల్లి విజయమ్మ మళ్ళీ చెన్నై ఎన్సీఎల్టీ కోర్టులో అప్పీల్ వేయడం, మరి ఈరోజు తనకు అనుకూలంగా తీర్పు రావడం ఏ విధంగా చూడాలంటారు? ఎక్కడైనా ఏ కన్న తల్లైనా తన కొడుకు గెలిచిన తర్వాత ఆ గెలుపును కాదనుకుంటూ ఏ కోర్టుకైనా అప్రోచ్ అయ్యారా? ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మనకి జనరల్గా మన సమాజంలో ఉన్న నానుడు ఏంటి అంటే, మంచి పిల్లలు ఉన్నారేమో కానీ మంచి తల్లి లేకుండా ఉండదు అని చెప్పని అంటారు. తల్లిదండ్రులను మోసం చేసిన పిల్లలు ఉన్నారేమో కానీ పిల్లలు మోసం చేసిన తల్లిదండ్రులు ఉండరు అంటారు. అదే ఇవాళ విజయలక్ష్మి గారు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా నిర్ధారణ అవుతూ ఉంది. వాస్తవంగా అంటే ఆ సరస్వతి పవర్కి ఆ భూములు ఎలా వచ్చినాయి ఇవన్నీ కొంచెం వేరే కంటెంట్, అది దాన్ని కూడా మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ అని చెప్పని ఒక వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించిన షేర్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఇంటర్నల్గా జరిగిన సర్దుబాటు ప్రాతిపదిక మీద ఈ కంపెనీకి సంబంధించిన షేర్లు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆయన సతీమణి విజయలక్ష్మి గారికి గిఫ్ట్ డీడ్ రూపంలో ఇచ్చేస్తూ రాతకోతలు పూర్తి చేసుకున్నారు వాళ్ళు. ఆ రాతకోతలని బేస్ చేసుకొని రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో కూడా షేర్లు సర్దుబాటు ప్రక్రియ పూర్తయిపోయింది. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్లో ninety nine point seven five percent stake Vijayalakshmi గారికి దక్కలబడింది. అయితే ఇందులో కొన్ని షేర్లు ఆమె కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న వాటితో కూడా కలిపి ఆల్మోస్ట్ అంటే పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఆమెది కాదు, మిగిలిన ninety nine point seven five percent stake ఆమెదే. ఇటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత రోజుల్లో వాళ్ళ కుటుంబంలో తలెత్తిన అంతర్గత విభేదాలు, వాళ్ళ చెల్లెలికి ఆయనకి మధ్య ఆస్తుల పంపకాల దగ్గర వచ్చిన విభేదాలు, వాళ్ళ చెల్లెలకి రాజకీయంగా ఆయన పార్టీలో ప్రాధాన్యత కల్పించకపోవటం వల్ల తలెత్తిన విభేదాలు, వీటన్నిటి నేపథ్యంలో తన చెల్లెలు రాజకీయంగా తను విభేదించడం, ఈలోగా చోటు చేసుకున్న వాళ్ళ చిన్నాయన వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ హత్య కేసులో సూత్రధారులు పలానా అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని ఈయన కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాళ్ళ చిన్నాన్న వ్యక్తిత్వానికి పాల్పడుతూ వాళ్ళ సొంత మీడియాలో కథనాలు రాయించటం, వీళ్ళ ప్రభుత్వ సలహాదారుడి చేత ప్రెస్ మీట్లు పెట్టించి వాళ్ళ చిన్నాయనకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయని మనం పాలిష్డ్ ఇంగ్లీష్లో చెప్పుకుంటున్నాం. మామూలుగా పచ్చిగా మనకి పల్లెటూరులో మాట్లాడుకునే మాట అయితే అరే ఈడు పెద్ద ముండల ముఠాకూర్రా అంటారు పచ్చిగా మాట్లాడుకుంటే. వాళ్ళ చిన్నాయన్ని అలా అని చెప్పని ఈయన మీడియాలో రాయించారు, వాళ్ళ సలహాదారుడితో చెప్పించారు. ఆయనకి భార్యగాక రకరకాల వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, వాళ్ళతో సంతానం కూడా ఉన్నారు. ఆ సంతానానికి ఆస్తులు రాసే దగ్గర వచ్చిన విభేదాల కారణంగా ఆయన కుమార్తె అల్లుడే ఆయన చంపించారు అని చెప్పని కథనాలు రాయించారు. సిబిఐ ఏమో వేరే వాళ్ళు సూత్రధారులు పాత్రధారులు అని చెప్పి నిర్ధారణ చేయించింది. అలా చేసిన వాళ్ళని అమాయకులు, ఆణిముత్యాలు స్వాతిముత్యాలు అని చెప్పి నేను చెప్తున్నాడు. దీంతో ఆ కుటుంబంలో విభేదాలు పెరిగిపోయినాయి. అరే చిన్నాయన్ని చంపిన వాళ్ళని నువ్వు పక్కన పెట్టుకొని తిరుగుతూ ఉంటున్నావు, వాళ్ళకి పదవులు ఇస్తూ ఉంటున్నావు, చిన్నాయన కుమార్తె మీద నిందలు మోపుతూ ఉంటున్నావు, సొంత చెల్లెలకి ఆస్తులు పంచటం లేదు, సొంత చెల్లెలు నువ్వు జైల్లో ఉన్న రోజు నీ పార్టీకి అండగా నిలబడితే ఇవాళ నీకు రాజకీయంగా అధికారం దక్కిన తర్వాత ఆమె పట్ల నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నావు అని చెప్పని అటు వాళ్ళ నాయన హత్య అంశంలో చిన్నాయన కుమార్తె, ఈ రాజకీయపు ప్రాధాన్యత గుర్తింపు, ఈ ఆస్తుల పంపకం దగ్గర సొంత చెల్లెలు ఆయనతోటి విభేదిస్తూ వచ్చారు. ఇలా ఈ విభేదాలు పెరిగిన నేపథ్యంలో మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఈయనకి ఇక ఇప్పుడు empty mind is devil's den అంటారు కదా, అంతకుముందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి విధుల నిర్వహణ, ఇవాళ ఓడగొట్టిన నాగల్లాగా పదవి పోయింది, ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఇక దాంతో ఇప్పుడు ఖాళీకి కూర్చొని ఇకిప్పుడు ఎవరి మీద బదులు తీర్చుకుందామని అంటే మనకు ఒక సామెత ఉంది, ఆరు నెలలు సాము చేసి మూలనున్న ముసలమ్మ మీదకి వెళ్ళారు అంటారు. ఈయన కనపడ్డది ఎవరయ్యా అంటే తల్లి కనపడింది, ఓహో మన ప్రతాపం ఇప్పుడు ఏమో మీద చూపిద్దాం అని చెప్పని ఏదైతే గిఫ్ట్ డీడ్ ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు నెలలో రాసిన గిఫ్ట్ డీడ్ని ఇప్పుడు నేను రద్దు చేసుకుంటున్నా, అప్పుడు ప్రేమతో రాశా, ఇప్పుడు నాకు ప్రేమ లేదు, వాళ్ళ మీద ప్రేమ చచ్చిపోయింది, రాజకీయంగా వాళ్ళు నన్ను విభేదించారు కాబట్టి ఇప్పుడు నాకు వాళ్ళ మీద ప్రేమ లేదు, కాబట్టి ఆ గిఫ్ట్ డీడ్ నేను క్యాన్సిల్ చేసుకుంటున్నా అని చెప్పని ఎన్సీఎల్టీలో పిటిషన్ ఫైల్ చేశాడు. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఫైల్ చేస్తే ఎన్సీఎల్టీలో ఈ షేర్లు బదలాయింపు ప్రక్రియను స్టే చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అంటే ఈయన వాళ్ళ తల్లికి రాసింది, వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లెలికి రాసింది, వాటి మీద స్టే ఇచ్చారు. స్టే ఇస్తే అప్పుడు తల్లి ఈ ఎన్సీఎల్టీ ఇచ్చిన తీర్పు మీద చెన్నైలో నేషనల్ కంపెనీల అపిలేట్ ట్రిబ్యునల్ ఉంటుంది. అంటే ఇక్కడ కనుక న్యాయం జరగలేదు అనుకుంటే దీనికంటే పై సంస్థ, అందులో వెళ్ళి ఆమె పిటిషన్ ఫైల్ చేసింది. పిటిషన్ ఫైల్ చేస్తే ఆమెకి జరిగిన ఈ బదలాయింపు ప్రక్రియ మళ్ళీ రద్దు చేస్తూ ఇచ్చిన ఎన్సీఎల్టీ ఇచ్చిన ఉత్తర్వుల మీద స్టే ఇచ్చారు. ఇప్పుడు అంటే ఇప్పుడు ninety nine point seven five percent Vijayalakshmi గారికే కొనసాగుతూ స్టేటస్ కో మెయింటైన్ చేయమన్నారు, యథాతథ స్థితి మెయింటైన్ చేయమన్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది? మైక్ దొరికినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? నా అక్క శల్యములు అంటాడు. అంటే రాష్ట్రంలో కనిపించిన ప్రజలందరూ ఇతనికి అక్క శల్యములు. సొంత శల్యమ్మల దగ్గరకు వచ్చేటప్పటికి, సొంత తల్లి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం దేని దగ్గర వచ్చిన విభేదాలు? పదవుల పంపకాల దగ్గర, ఆస్తుల పంపకాల దగ్గర. ఇప్పుడు అసలు మూలాల్లోకి వెళ్దాం. అసలు ఈ ఆస్తులు ఎక్కడి? ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ అదేమి ఇండస్ట్రీ లేదు అక్కడ, జస్ట్ ఆ కంపెనీ పేపర్ మీదే ఉంది. దాని షేర్లైనా కంపెనీ అయినా పేపర్ మీదే ఉంది. కానీ దానికి భూములు ఉన్నాయి. ఎక్కడి ఆ భూములు? వీళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజున మేము ఇండస్ట్రీ పెడతాము ఇక్కడ, మాకు సున్నపురాయి గనులు కేటాయింపు చేయండి అని చెప్పని అప్లికేషన్ పెట్టి, జనరల్గా ఏం చేస్తారంటే ప్రభుత్వం కేటాయింపు చేసిన తర్వాత ఆ భూములకి ఇంతని నష్టపరిహారం ప్రభుత్వానికి కడతారు. వీళ్ళు ఏం చేశారు? మా నాయనే ముఖ్యమంత్రి, నాకు కాకుండా ఇంకెవడికి అలాట్ అవుతాయి అని చెప్పని అప్లికేషన్ పెట్టేసి ఈ భూములు మొత్తం రైతుల దగ్గర నుంచి కొన్నారు. డిఫాల్ట్గా మరి కొడుకు కంపెనీ కాబట్టి వాళ్ళ నాయన కూడా ఆ భూములు కేటాయింపు చేశాడు, సున్నపు గనులు కేటాయింపు చేశాడు. ఎకరం లక్ష రూపాయలు కొన్నారు వీళ్ళు. పిడుగురాళ్ళ మండలం చెన్నైపాలెం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో పదహారు వందల ఎకరాలు కొన్నారు. దాంట్లో రీసెంట్గా ఫారెస్ట్ అండ్ అసైన్మెంట్ ల్యాండ్లు ఉన్నాయని ఇరవై ఏడు ఎకరాలు ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. విషయం ఏంటంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కేటాయింపులు చేసుకున్నారు. రెండు వేల ఆరో సంవత్సరంలో వాస్తవంగా మొట్టమొదట
వైఎస్ రాజశేఖర్
రెండు వేల పద్నాలుగు నాటికి అప్పటికి ఎనిమిదేళ్ళు అయిపోయింది. వీళ్ళు కంపెనీ కూడా పెట్టట్లేదు, భూములు తీసుకొని కంపెనీ ఏర్పాటు చేయట్లేదు. ఆ రోజుల్లో ఏం చేశారు వీళ్ళు? రైతులు భూములు ఇవ్వమన్నప్పుడు మరి భూములు ఇచ్చేస్తే మా ఉపాధి ఎట్లా అంటే మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. సరే మన పిల్లలకు ఉద్యోగాలు ఏమైనా వస్తాయి కదా అని చెప్పని ఆశతోటి ఆ రోజు వాళ్ళు భూములు ఇచ్చారు. ఇక్కడ ఏం చేశారు? ఒక దుర్మార్గపు పని, వీళ్ళు భూములు రైతు దగ్గర నుంచి తీసుకున్నారు, కంపెనీ పెట్టట్లేదు. రెండు వేల పద్నాలుగు టైంలో రైతులు వీళ్ళని అడిగారు, బాబు మీరు కంపెనీ ఎప్పుడు పెడితే అప్పుడు దాకా మాకు అటు ఉద్యోగం లేకుండా ఉపాధి లేకుండా పోయింది కదా, మేము వ్యవసాయం చేసుకుంటూ ఉంటాము, మీరు కంపెనీ ఎప్పుడు పెడితే అప్పుడు పెట్టండి అని చెప్పని చెప్పారు. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా మాచర్ల, ఇప్పుడు ఈవీఎం బద్దల కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, ట్రాక్టర్లో జనాన్ని పంపించి ఈ రైతుల తలలు పగల కొట్టించారు. బీసీ వర్గాల రైతుల తలలో బాంబులు వేశారు రైతుల మీద. ఆ భూములు ఇవాళ ఈ అమ్మా కొడుకులు నాయంటే నాయని కొట్లాడుకుంటున్న భూములు రెండు వేల పద్నాలుగు నాటికే ఎనిమిదేళ్ళు అయిపోయింది, పెట్టలేదు అనుకున్నాం. ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. పరిశ్రమ పెడతాము అని చెప్పని ప్రభుత్వం నుంచి కేటాయింపు చేసుకున్న సున్నపురాయి గనులు ఇవాళ ఆ షేర్లు ఏంటంటే ఆ సున్నపురాయి గనులే, దానికి ఆ గనులు అమ్ముకుంటే వేరే వాడికన్నా వేల కోట్లు వస్తాయి అని చెప్పని నువ్వు సొంతంగా నువ్వు కంపెనీ పెడతానని చెప్పని కేటాయింపు చేసుకున్న భూములు కంపెనీ పెట్టలా, రైతుల మీద దాడులు చేసావు. నా ఉద్దేశం అయితే ఇవాళ ప్రభుత్వం ఆ కేటాయింపులు రద్దు చేస్తే అసలు పీడ వదిలిపోద్ది, లాభం గోబలోకి వచ్చుద్ది. ఈ ఎన్సీఎల్టీలు ఎన్సీఎల్ఏటీలు ఈ గొడవ లేకుండా మనకు ఒక సామెత ఉంటుంది, ఇనుము వంకర కొలింది తీర్చింది అని చెప్పని. ఈ అక్రమ కేటాయింపులు దాని ద్వారా వేల కోట్ల రూపాయల ఆస్తులు పోగు చేసుకొని అసలు పర్పస్ అక్కడ పరిశ్రమ పెడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, పరిశ్రమ పెడితే కొన్ని వందల మందికి ఉపాధి వస్తుంది, ప్రభుత్వానికి పనులు వస్తాయి. అవేమీ చేయకుండా ప్రభుత్వం నుంచి కేటాయింపులు చేసుకొని పేపర్ల మీద మాత్రం కంపెనీని చూపించుకుంటా ఈ ఆస్తి నాదంటే నాదని చెప్పని కాట్లాడుకుంటా ఉన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం చాలా ప్రొయాక్టివ్గా వర్క్ చేయాలి.
మరి సార్ విశ్లేషణ ద్వారా మనకు తెలిసిన అంశం ఆ భూములు అసలు వీళ్ళకి సంబంధించినవి కాదని రైతులు కానీ మరి దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టి ఆ కేటాయింపులను రద్దు చేస్తే బాగుంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.